నేను Madhavi, welcome to Madhavi Patlolla vlogs. ఈరోజు వచ్చేసి మనం Sri Devanga Silks అయితే వచ్చామండి. ఈరోజు వీడియో ఏంటంటే స్పెషల్ వీడియో అని చెప్పాలండి. జనరల్గా ఏంటంటే దేవాంగ సిల్క్స్ అంటే ఫుల్ వాయిల్ శారీస్ ఎక్కువ గుర్తొస్తాయి. బట్ ఫుల్ వాయిల్ శారీస్ కంటే ముందు మనము పొందూరు చందేరి శారీస్ అండి. మనం స్టార్ట్ చేసిందే ఈ శారీస్ తోటి ఇక్కడ మనం వీడియో స్టార్ట్ చేసాము. చాలా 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 ఫేమస్ అయినాయి, చాలామంది చాలా పర్చేస్ చేసుకున్నారు. బట్ ఈరోజు వీడియోలో స్పెషాలిటీ ఏంటంటారా, మనకు ప్రతి వీడియోలో ఏదో ఒక స్పెషాలిటీ అని చెప్తుంటాము. ఈరోజు వీడియోలో స్పెషాలిటీ ఏంటంటే మనం ఇంతకుముందు fifteen hundred, fourteen hundred, two thousand, two thousand two hundred, eighteen hundred, two thousand five hundred దాకా మనం అమ్మాము. బట్ ఈరోజు వీడియోలో ఏంటంటే దసరా సందర్భంగా సార్ అయితే చాలా తక్కువ ప్రైసెస్లో అయితే అందరికీ అందుబాటు ధరల్లో తీసుకురావాలని చెప్పేసి స్టాక్ తీయడం జరిగింది. ఈ స్టాక్లో అండి అన్నీ కూడా వెయ్యి రూపాయలేనండి. ఇదిగోండి, ఇవన్నీ కూడా వెయ్యి రూపాయలే. చాలా వెరైటీస్ ఉన్నాయి, ఆల్మోస్ట్ టెన్ వెరైటీస్ ఉన్నాయి. ఇవన్నీ కూడా మనకి థౌజండ్ రూపీస్లో వచ్చేస్తున్నాయి. అండ్ ఇది ఒకటి మాత్రం లెవెన్ హండ్రెడ్, ఎందుకంటే కొంచెం వీవింగ్ ఎక్కువ ఉంది వీటికంటే కూడా, ఇది కొంచెం వీవింగ్ ఎక్కువ ఉంది కాబట్టి ఇది ఒకటి లెవెన్ హండ్రెడ్. ఇవన్నీ కూడా థౌజండ్ రూపీస్ అండి. సో ఇప్పుడు ఏంటంటే సార్ అన్నీ కూడా మనకి శారీస్ అన్ని డిజైన్స్ ఓపెన్ చేసి చూపిస్తూ ఉంటారు వన్ బై వన్. ఒకవేళ నచ్చితే కనుక వెంటనే పర్చేస్ చేసుకోండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే ఆఫర్ ప్రైసెస్ ఉన్నాయి. అండ్ ఇంకోటి ఏంటంటే పండగ సీజన్ కనుక చాలామంది ఫాస్ట్గా అయితే సే కొనుక్కుంటూ ఉంటారు. సో ఆన్లైన్ అయినా ఆఫ్లైన్ అయినా పర్చేస్ చేసుకునే వాళ్ళు వీలైనంత తొందరగా పర్చేస్ చేసుకుంటే మీకైతే ఈ శారీస్ దొరుకుతాయి. స్టాక్ అయితే ఇంకా ఫుల్గా ఉందండి, బట్ వీడియోలో అన్నీ చూపించలేక కొన్ని అయితే చూపిస్తున్నాము. సో లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం.
మాధవ్ గారు,
ఓకే, మన shop famous saris.
Ponduru Chanderi Cotton Dasara special అండి.
ఓకే
అన్నీ కూడా మనం చూపించేవి కూడా ఫెస్టివల్ స్పెషల్సే. ఓన్లీ థౌజండ్ రూపీస్ అండి పొందూరు చందేరి.
ఓకే
ఇది చూడండి,
ఓకే, చాలా బాగుందండి.
ఈ డిజైను, శారీ అంతా జరీ బూటీ, మధ్యలో అంతా కూడా థ్రెడ్ వీవింగ్ అండి.
ఓకే
కంప్లీట్ వీవింగ్, అది ప్రింట్ కాదండి అది.
ఓకే ఓకే కాంట్రాస్ట్.
ఇదిగోండి బ్లౌజ్ కాంట్రాస్ట్, ఇదిగోండి బార్డరు.
ఓకే
ఓన్లీ థౌజండ్ అండి మాధవ్ గారు.
ఓకే
ఇందులో మీకు డిజైన్స్ కలర్స్ చూపిస్తాను.
ఓకే
ఇప్పుడు అందులో క్రీమ్ బేస్లో ఇదిగోండి బ్లాక్ కాంబినేషను, రాణి combination, blue combination, violet combination.
okay
Next వచ్చేటప్పటికి ఇంకొక డిజైన్. అంటే మనం ఒక శారీ కంప్లీట్ ఓపెన్ చేస్తాం, ఇంకా ప్రతిదీ ఇలాగే చేస్తాం చూడండి.
ఓకే
ఇది పళ్ళు, బార్డర్ వచ్చేటప్పటికి కింద అంతా కూడా బంచెస్ ఇలా వస్తాయండి. ఇట్లా వస్తుంది, బంచెస్ వస్తాయండి, బార్డర్ అంతా కూడా బంచెస్ వస్తాయండి.
అదే ఇలాగ బంచెస్ వస్తాయి అనుకోండి. ఓకే ఓకే
ఇదిగో బ్లౌజ్ వచ్చేటప్పటికి కాంట్రాస్ట్, కాంట్రాస్ట్
కాంట్రాస్ట్. ఓకే, ఇగోండి బంచెస్ అక్కడ కనిపిస్తున్నాయి చూడండి ఇలాగ.
అదిగోండి ఇట్లా ఇట్లా బార్డర్ అంతా కూడా.
ఓకే ఓకే
ఇది బ్లౌజ్ వచ్చేది కాంట్రాస్ట్. అందులో మీకు కలర్స్
ఈ చీరలు అసలు ఎంతమంది ఎన్ని తీసుకున్నారో కదండి.
అవునండి,
నేనే తీసుకున్నానండి ఏడెనిమిది చీరలు మనకు స్టార్టింగ్లో.
ఓన్లీ థౌజండ్. అవును, మరి ఇది కంఫర్ట్గా ఉంది కదండి ఫ్యాబ్రిక్.
కంఫర్ట్ ఉంటుంది, బాగుంటుంది,
నెక్స్ట్ అది ఎంతసేపు ఉంచుకున్నా ఒంటి మీద ఇబ్బంది లేదండి.
డీసెంట్ లుక్ ఉంటుంది. అది
ఇదొక ఇదొక స్టైల్ అండి. ఇది బార్డరు, టెంపుల్ బార్డరు, పళ్ళు, బ్లౌజ్ వచ్చేసరికి contrast
Okay okay
green green blouse, contrast blouse. ఇది
okay okay
దీంట్లో మీ colours. Only thousand. Any five saris ten percent discount.
okay
Shipping extra ఉంటుందండి కంపల్సరీ.
ఓకే.
కొంతమంది కస్టమర్స్ అంటున్నారు ఫ్రీ అంటున్నారు, ఫ్రీ అంటున్నారు కదా, మనం ఫ్రీ అని ఎక్కడా చెప్పట్లేదు, ఎక్కడా చెప్పట్లేదు.
Free ఎక్కడని చెప్పామండి అసలు, ఎప్పుడు చెప్పలేదు మనం.
ఇదిగోండి ఆల్ ఓవర్ జాల్ అండి.
ఓకే ఓకే.
కింద చూడండి పట్టు, అది పైథానీ డిజైన్, శారీ అంతా అలాగే వస్తుందండి.
శారీ అంతా ఇలాగే వస్తుంది కదా డిజైను. ఓకే.
అందులో కలర్స్ అన్నీ థౌజండే, అంటే టెన్ పర్సెంట్ వచ్చేస్తాయండి.
ఇవన్నీ వెయ్యి రూపాయలే కదండి. ఎనీ ఫైవ్ శారీస్ తీసుకుంటే అంటే తొమ్మిది వందలకే వచ్చేస్తాయి మనకి. సింగిల్ శారీ కాదండి, మినిమం ఫైవ్ శారీస్ తీసుకోవాలి.
అది అంటే ఎనీ ఐటెం ఫైవ్,
అదే మన షాప్లో ఎలాంటి ఐటమ్స్ తీసుకున్నా five saris.
five five saris. ఇదిగోండి అందరూ ఇది ఒకటి కలర్, ఇది కూడా అంతే చూడండి.
ఓకే
బార్డరు, శారీ అంతా ఇట్లా వస్తుంది డిజైన్, బ్లౌజు
ఓకే
ఇది కూడా అంతే, ఓన్లీ థౌజండ్. ఇవన్నీ కూడా థౌజండ్.
ఓకే.
అందులో చూడండి, ఇది చాలా బాగుంటుంది. ఇది చూడండి, ఇది పిచ్చివాయ్ పిచ్చివాయ్ ఇదిగోండి బార్డరు, పిచ్చివాయ్ బార్డరు, బ్లౌజు ఇదంతా కూడా బార్డర్లో, మళ్ళీ మధ్యలో బాడీ అంతా కూడా, బాడీ అంతా కూడా డిజైన్.
ఆహా, ఇది కొంచెము జరీ వీవింగ్లో వచ్చినట్టుంది. ఓకే ఓకే
ఇవన్నీ కూడా ప్యాస్టల్ షేడ్స్ అండి. ఇది కూడా థౌజండే
ఓకే
ఇది ఇది కూడా థౌజండ్.
ఓకే.
చూడండి అంతా కూడా వర్క్ we embroidery వర్క్లా ఉంటుంది, కానీ వీవింగే.
అది అవునవునవును. ఆహాహా.
పళ్ళు, ఇది బ్లౌజ్ వచ్చేసరికి ఇదండి కాంట్రాస్ట్
ఓకే.
థౌజండ్,
మ్యాటీ వర్క్ అంటారు కదా, అలా వచ్చింది.
మ్యాటీ వర్క్. అవునా, మ్యాటీ వర్క్ కరెక్ట్. ఇవన్నీ కూడా థౌజండ్.
చూడండి డార్క్ కలర్స్, ఇది అంత ఫ్లోరల్. బ్లౌజ్ వచ్చేటప్పటికి కాంట్రాస్ట్.
ఓకే
ఇదిగో థౌజండ్ థౌజండ్. ఇవన్నీ మనం ఎన్ని కలర్స్ కావాలన్నా ఎన్ని సెట్లు కావాలన్నా ఇవ్వగలం.
ఓకే ఓకే
అంటే మనం ఒక్కొక్క సెట్ చూపిస్తున్నాం అంతే.
అదేలేండి. హోల్సేలర్స్ వాళ్ళకి ఎవరన్నా, అదే రీసెల్లర్స్కి ఎవరన్నా ఉంటే వాళ్ళకి మీరు ప్రొవైడ్ చేయగలరు ఎన్నైనా.
హోల్సేల్గా వస్తుంది. అవును చేయగలం.
ఓకే,
ఇదిగోండి పళ్ళు, శారీ అంతా ఆల్ ఓవర్ బుట్టి
ఇదంతా వీవింగేనండి. మీకు పెయింటింగ్ లాగా కనిపిస్తోంది వీడియోలో, కానీ ఇది పెయింట్ వీవింగ్ అని చెప్పడానికి.
అంతా వీవింగ్.
ఇదిగోండి.
ఇదిగోండి ఇదేమో బ్లౌజ్
ఓకే ఓకే, ఇదిగోండి మొత్తం కూడా వీవింగ్లోనే వస్తుంది చూడండి.
weaving,
ఇది ప్రింట్ కాదు, పె పెయింట్ కాదు.
complete weaving, only thousand. ఇన్ని కూడా థౌజండ్.
ఓకే
నెక్స్ట్ లాస్ట్ ఇదిగోండి, ఇది వచ్చేటప్పటికి లెవెన్ హండ్రెడ్ అండి. ఇది కింద జరీ బార్డర్ వస్తుంది.
ఓకే
శారీ అంతా ఫ్లవరు లోటస్, పళ్ళు వచ్చేటప్పటికి చూడండి లోటస్, బ్లౌజ్ వచ్చేటప్పటికి కాంట్రాస్ట్.
ఓకే ఓకే, ఇది కొంచెం వీవింగ్ ఎక్కువ వచ్చినందువల్ల కొంచెం ప్రైస్ ఎక్కువ.
అవునండి లెవెన్ హండ్రెడ్.
ఓకే
అందులో కలర్స్ ఇవన్నీ కూడా చూడండి. బేస్ ఇదే, ఇక్కడ మ్యాచింగ్ మారుతూ ఉంటుంది. అంచేత మనం పళ్ళు చూపిస్తున్నాం కస్టమర్.
ఓకే, అదేలేండి అదేలేండి.
ఇదిగోండి ఇవన్నీ కూడా లెవెన్ హండ్రెడ్ అంటే thousand eleven hundred.
ఓకే okay
Any five saris ten percent discount.
okay okay. చూసారు కదండి శారీస్, మంచి శారీస్ అండి. ఇవన్నీ కూడా ఇంతకుముందు మనం ఎక్కువ ప్రైసెస్లో అమ్మిన శారీసే మంచి ఆఫర్లో వచ్చినాయి. దసరా సందర్భంగా సార్ ఏంటంటే అందరికీ కూడా మంచి అందుబాటు ధరల్లో తీసుకురావాలి శారీస్ అని చెప్పేసి ఆ శారీస్ కూడా పాత శారీస్ కూడా మనకి ఏంటంటే జస్ట్ థౌజండ్ రూపీస్కి ఇవ్వడానికి మంచి ఆఫర్లో తీసుకొచ్చారు. అండ్ ఎనీ ఫైవ్ శారీస్ తీసుకుంటే మనకి ఇంకొక హండ్రెడ్ రూపీస్ తగ్గుతుందండి. అంటే ఫైవ్ శారీస్ అంటే ఈ వీడియోలో చూపించినవే కాకుండా షాప్లో ఎనీ ఫైవ్ శారీస్ తీసుకోవచ్చండి, పట్టు చీరలు తప్ప. ఇంకా ఏ శారీస్ తీసుకున్నా కూడా మీరు రెండు వేల చీర తీసుకుంటే మీకు రెండు వందలు తగ్గుతుంది, వెయ్యి రూపాయలు తీసుకుంటే వంద రూపాయలు తగ్గుతుంది. అలా అండి ఫ్యాన్సీ దగ్గర నుంచి పట్టు చీరల వరకు అన్నీ కూడా మన దగ్గర దొరుకుతాయి. సో ఒకవేళ నచ్చితే కనుక వెంటనే పర్చేస్ చేసుకోండి. అండ్ ఈ ఛానల్ కనుక ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ మళ్ళీ మరొక మంచి మంచి వీడియోతో కలుద్దామండి. Thank you.